నమస్కారాలు ఫ్రెండ్స్. రాజకీయ నిరుద్యోగులుగా మిగిలిపోయినటువంటి వైసీపీ నాయకులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆగ్రహంతో పాటు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఆగ్రహం కూడా వైసీపీ పార్టీ మీద పడింది. వారి అనుగ్రహం మా ఎన్డీఏ మీద కురిసింది. టీడీపీ, బీజేపీ, జనసేనకి అనుగ్రహం, ఆగ్రహం వైసీపీ పార్టీ మీద. ఇది ఎందుకు చెప్తున్నానంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తిరుమల తిరుపతి దేవస్థానాల్ని ఒక ధార్మిక క్షేత్రాన్ని ధనార్జన క్షేత్రంగా మార్చుకున్నారు. ధార్మిక క్షేత్రంలో అవినీతి అక్రమాలకు పాల్పడి అది వారి ఒక సొంత సంస్థగా మార్చుకునే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు నేను అత్యున్నత న్యాయస్థానం హైకోర్టుకి వెళితే గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద అన్ని తీర్పులు తిరుమల తిరుపతి దేవస్థానాలకి, ధర్మానికి అనుకూలంగా రావడం ఆ ప్రభుత్వం చేసినటువంటి హిందూ వ్యతిరేక విధానాలు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి హిందూ వ్యతిరేక విధానాలు ఉద్దేశపూర్వకంగా టార్గెట్ తిరుమల, టార్గెట్ తిరుమలతో ఈరోజు వైసీపీ నాయకులు పనిచేస్తున్నారు మిత్రులారా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఓటనే ఆయుధంతో why not one seventy five అన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, వారి పార్టీని ఫ్యాన్ రెక్కలించేసి కేవలం పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కొనే ధైర్యము, దమ్ము, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేకుండా భగవంతుని అడ్డం పెట్టుకొని అబద్ధపు అసత్య ప్రచారాలతో, అబద్ధపు అసత్య ప్రదా ప్రచార ప్రచారాలతో ఆధారాలు లేకుండా ఆధారాలు లేకుండా అబద్ధపు అసత్య ప్రచారాలతో వారు ఈరోజు టీటీడీని ముఖ్యంగా, అందుకనే చెప్పాను, టార్గెట్ తిరుమలతో వైసీపీ పనిచేస్తూ ఉంది. గోశాల నుంచి గోవిందుడి వరకు, గోశాల నుంచి గోవిందుడి వరకు నిత్యం ప్రతి నెల మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏదో ఒక అంశాన్ని ఆధారాలు లేకుండా వారే ఆధారాలు సృష్టించి, మిత్రులరా, వారే ఆధారాలు సృష్టించి దాన్ని ఆధారంగా చేసుకొని, వారే ఆధారాలు సృష్టించి దాన్ని ఆధారంగా చేసుకొని ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి అపచారం చేస్తోందని చెప్పి మా మీద అపనిందలు మోపుతున్నారు. అంతేకాకుండా ఎంతోమంది కోట్లాది మంది భక్తులకి ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పరకామణిలో దొంగతనం చేసి జరిగితే చెట్టు కింద పంచాయతీ చేసి, నిందితుడితో చెట్టు కింద పంచాయతీ చేసి వాళ్ళు ఏదో ఘనకార్యం చేశారని చెప్పి చెప్తున్నారు. ఈ మధ్య దొంగతనానికి కొత్త నివర నిర్వచనం జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు. కొలతలు ఉన్నాయి దొంగతనాల్లో, కొలతలు ఉన్నాయి ఆయనకి. చిన్న దొంగతనం, పెద్ద దొంగతనం. బుద్ధుందా అని మాట్లాడుతున్నారు ఈరోజు శ్రీవారి భక్తులు. బుద్ధుందా అని చెప్పి మాట్లాడుతున్నారు. దొంగతనం లేదయ్యా కొలతలు. నీకు ఎప్పుడైనా సరే టీటీడీ ఆలయ ప్రతిష్టత కానీ, ఆలయంలో ఉన్నటువంటి పవిత్రత కానీ నీకు తెలుసా? ఇదే వెంకటేశ్వర దగ్గర జరిగింది కాబట్టి ఈ విధంగా నీ స్పందన ఉంది. మీ యేసు దగ్గర జరుగుంటే, వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి స్పందన ఈ విధంగా ఉంది. అదే యేసు దగ్గర జరుగుంటే దొల్లి దొల్లి ఏడ్చుంటారు కదా మీరంతా. అంటే అంతా హిందువులంటే, హిందువుల మనోభావాలంటే అంత దిగజారుడు వ్యవహారంగా మీరు భావిస్తున్నారా? ఖబర్దార్, జాగ్రత్త. గతంలో వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వారి చరిత్ర వారికి తెలుసు. వైసీపీ నాయకులు ముఖ్యంగా మాడి మసైపోయారు. వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వారి చరిత్ర మాడి మసైపోయారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చట్ట పరిధిలో మేము ఈ అంశాలన్నింటినీ మేము పరిగణలోకి తీసుకున్నాం. కానీ దురదృష్టం చట్టంలో ఉన్నటువంటి లోపాలని, మిత్రులారా, చట్టంలో ఉన్నటువంటి లోపాలని ఆసరాగా తీసుకొని వీరు విర్రవీగుతున్నారు. దేశద్రోహానికి దేశద్రోహం చేస్తే ఏ విధంగా తప్పు, స్వామి ద్రోహం కూడా అంతే తప్పు మిత్రులారా. దేశద్రోహానికి ఏ విధంగా పాల్పడితే తప్పు, స్వామి ద్రోహం కూడా. వెంకటేశ్వర స్వామి ఈ ప్రపంచాన్ని నడిపే దేవుడు, ఆయన నడిపించే దేవుడు. హిందువులకు ఆధ్యాత్మిక రాజధాని తిరుమల క్షేత్రం. ప్రజల కష్టాలు, ప్రజల ఇష్టాలు తెలుసుకొని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు మేము ముందుకు పోతుంటే రాజకీయంగా మమ్మల్ని ఎక్కడా ఎదుర్కొనే ధైర్యం లేని మీరు స్వామిని అడ్డం పెట్టుకుంటారు. మద్యం బాటళ్ళు మిత్రులరా, కౌస్ పోలీస్ గెస్ట్ హౌస్ దగ్గర మద్యం బాటళ్ళు, మద్యం బాటళ్ళు వీళ్ళే తీసుకుపోయి అక్కడ పెట్టి, వీళ్ళే తీసుకుపోయి అక్కడ పెట్టి దాన్ని టీటీడీ మీద, ధర్మకర్తల మండలి మీద, ప్రభుత్వం మీద నెట్టడం ఎంతవరకు సమంజసం కరుణాకర్ రెడ్డి గారు? మొత్తం ఆధారాలతో బయటపడ్డాయి. ఆధారాలతో సాక్షికి సంబంధించినటువంటి ఫోటోగ్రాఫరు, వైసీపీ నాయకులు కొందరు ఉద్దేశపూర్వకంగా ఆ రోజు ఆ కార్యక్రమం చేశారు. మేము ఆధారాలతో పాటు పోలీసులు దాన్ని నిరూపించారు. మీ మారిగా, మీ ప్రభుత్వంలో మారిగా ఐపీసీ సెక్షన్ని వైసీపీ సెక్షన్గా మేము మార్చట్లేదు మిత్రులరా. మీ ప్రభుత్వంలో మారిగా ఐపీసీ సెక్షన్ని మేము వైసీపీ సెక్షన్గా మార్చట్లేదు. చట్ట పరిధిలో చట్టరీత్యా ఎవరెవరు తప్పు చేశారో వారందరినీ మేము శిక్షిస్తున్నాం. మేమే కాదు, పంచభూతాలు సైతం పంచభూతాలు సైతం వైసీపీ నాయకుల కదలికలు గమనిస్తున్నాయి. పంచభూతాలు సైతం అంటే భగవంతుడు కూడా ఇలాంటి దుర్మార్గులు ఆటలు సాగనివ్వట్లేదు. ఇది మంచిది కాదు. పరకామణిలో దొంగ దొంగతనం చేసే రాజీ చేసుకుంటారు. నియమ నిబంధనలకు వ్యతిరేకంగా స్వామివారి దొంగ దగ్గర నుంచి ఆస్తులు బదలాయించుకుంటారు. సిగ్గుండాలి. దొంగని దాతగా చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. దొంగని దాతగా చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. థెఫ్ట్ని థెఫ్ట్ని గిఫ్ట్గా చేసిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. మీరు దేవాలయాల గురించి, దేవుడి గురించి మాట్లాడితే దెయ్యాలు వేదాల వల్ల ఇచ్చినట్టుంది. మీకు అసలు దేవుడి గురించి మాట్లాడే నైతిక హక్కు లేదని చెప్పి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా వైసీపీ నాయకుల్ని, వైసీపీ పార్టీని హెచ్చరిస్తూ ఉంది. నాకు వారిని చూస్తే ఒక ఉదాహరణ గుర్తొస్తుంది. నిల్చుకొని పైకి ఉమ్మితే ఏమవుతుంది? నిల్చుకొని పైకి ఉమ్మితే వాళ్ళ మీదే పడుతుంది. అదే పరిస్థితి ఈరోజు వైపీ వైసీపీ నాయకులకు జరుగుతూ ఉంది. అదే పరిస్థితి వైసీపీ నాయకులకు జరుగుతుంది. ఇది ఎందుకు నేను చెప్తున్నా అంటే, వరుస సంఘటనలు మీరు కానీ గమనించినట్లయితే గోశాల నుంచి మొదలైనటువంటి వరుస సంఘటనలు, గోశాల శనీశ్వర విగ్రహాన్ని వెంకటేశ్వర స్వామి విగ్రహంగా ఏదో అపవిత్రం చేస్తామని చెప్పి మేము కొండ మీద గంజాయి మాంసం దొరుకుతోందని చెప్పి, అలాగే బాటళ్ళు, ఇవన్నీ మంచిది కాదు. మీకు ధైర్యం ఉంటే పాలసీ విషయాల మీద చర్చకి రండి. ప్రజలు గెలిపించి మిమ్మల్ని అసెంబ్లీకి పోయాని పంపిస్తే నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇయ్యలేదని చెప్పి అలిగి ఇంట్లో కూర్చొని రా అసెంబ్లీలో రా మాట్లాడు. నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకి మేము సమాధానం చెప్తాం. మీరు అడిగే ప్రతి ప్రశ్నకి మేము సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. అది లేకుండా ప్యాలెస్లో కూర్చొని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. టీటీడీలో జరుగుతుంటే ప్రతి అంశం తాడేపల్లి ప్యాలెస్కి లింక్ ఉంది. టీటీడీలో జరిగే ప్రతి అంశం తాడేపల్లి ప్యాలెస్లో లింక్ ఉంది. తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నటి వాళ్ళతో లింక్ ఉంది. అన్నీ బయటపెడతాయి, అన్నీ బయటపడతాయి. రాబో రోజుల్లో పరకామణి అంశంలో ఇప్పటికే అత్యున్నత న్యాయస్థానం విచారణ జరిపించింది. కల్తీ నెయ్యి వ్యవహారంలో సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో సిబిఐ ఎంక్వైరీ జరుగుతూ ఉంది.
స్వామివారి పట్ల అపచారం ఎవరు చేశారో నేను ఇంతకుముందు చెప్పినట్టు దేశద్రోహం ఎంత తప్పో స్వామి ద్రోహం కూడా అంతే తప్పు. రాబో రోజుల్లో వీళ్ళెవ్వరూ తప్పించుకునే అవకాశమే లేదు. ఖచ్చితంగా రాబో రోజుల్లో పాత్రధారులు, సూత్రధారులు, కుట్రదారులు, లబ్ధిదారులు లబ్ధిదారులు మిత్రులారా, ఇప్పుడు మీరు కానీ మా వెబ్సైట్లో చూస్తే టీటీడీ వెబ్సైట్లో మా బోర్డులో తీసుకుంటే రెజల్యూషన్స్ అన్నీ అందరూ చూడొచ్చు, శ్రీవారి భక్తులు చూడొచ్చు, పత్రికా మిత్రులు చూడొచ్చు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ధార్మిక క్షేత్రంలో దాపరికాలు, ధార్మిక క్షేత్రంలో దాపరికాలు. దానికి ఉదాహరణ ఈ రవికుమార్ ఆస్తులు బదలాయింపు. మేము వచ్చిన తర్వాత అన్ని బయటపడ్డాయి ఒక్కొక్కటి. ఏం తప్పు చేయకపోతే దాపరికాలు ఎందుకయ్యా? మీరేం తప్పు చేయలేదు, మేము నిప్పు మేము ఉప్పు అంటారు కదా, ఏమి తప్పు చేయకపోతే మీరెందుకు దాస్తారు? కాబట్టి తీవ్రంగా హెచ్చరిస్తున్న వైసీపీ నాయకుల్ని, రాబో రోజుల్లో మీరు ఇలాగే కానీ వ్యవహరిస్తే, భగవంతుడి పట్ల దేవస్థానాల పట్ల మీ వ్యవహార శైలి ఇలాగే ఉంటే ప్రజలు మిమ్మల్ని తన్ని తరిమే రోజు దగ్గరలోనే ఉంది. ఓటనే ఆయుధంతో ఇప్పటికే మిమ్మల్ని పదకొండు స్థానాలకు పరిమితం చేశారు. ఇలాగే మీరు కానీ భగవంతుడి జోలికి, వెంకటేశ్వర స్వామి జోలికి వస్తే ప్రజలు తన్ని తరిమే రోజు దగ్గరలోనే ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ వైసీపీ నాయకుల్ని, వైసీపీ పార్టీని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం, తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. భవిష్యత్తులో మీరు కానీ ఇలాగే వ్యవహరిస్తే రాబో పరిణామాలు, జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి వైసీపీ పార్టీని హెచ్చరిస్తున్నాం మిత్రులారా.
ఈ జంగా కృష్ణమూర్తి రిజైన్ చేశారు కదా, అయితే ఆ స్థలం వివాదమే, స్థలం అంశమే దానిలో హైలైట్, దాని గురించే ఆయన రిజైన్ చేసినట్టుగా ఆ, తెలుస్తుంది. అలా.
అంటే నియమ నిబంధనలు లోబడి ఆ అంశం బోర్డులో లేదు కాబట్టి దాన్ని నేను బోర్డులో వ్యతిరేకించడం జరిగింది. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకరించింది. క్యాబినెట్లో జరిగినటువంటి చర్చల్లో కూడా ఆ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది.
ఈ కుట్ర వెనుక భూమన కరుణాకర్ రెడ్డి హస్తం ఉందంటున్నారు సార్. ఆయన మీద ఎన్ని చర్యలు తీసుకోబోతున్నారు?
అదేగా చెప్తున్నాము, ఆధారాలతో పాటు వాళ్ళు వాళ్ళ మాదిరిగా మేము ఆధారాలు లేకుండా, మీరు కానీ గమనించినట్టయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇండియన్ పోలీస్ సర్వీస్ని పొలిటికల్ సర్వీస్గా మార్చుకున్నారు. మేము అలా కాకుండా పూర్తి ఆధారాలు స్వీకరిస్తున్నాం. అందులో భాగంగా ఎవరెవరు ఎక్కడ తప్పు చేశారో, ఏ విధంగా తప్పు చేశారో ఆధారాలతో పాటు ప్రజల ముందు, భక్తుల ముందు, కోర్టు ముందు పెట్టబోతున్నాం. తొందరలోనే వీళ్ళందరి జాతకం బయటపెడతాం. అందరూ ఏమన్నా ఎక్కడున్నాడో ఆడికపోతారు. వాళ్ళ నాయకుడు ఎక్కడుండేసి వచ్చాడో అక్కడికి పంపించారు, దగ్గరలోనే ఉన్నాయి.